ఈరోజు మా వారు మార్కెట్కి వెళ్ళారండి. ఇగో చుక్కకూర, పుదీనా, తోటకూర, కొత్తిమీర, మ్యాంగోస్, వంకాయలు, పచ్చిమిర్చి, టొమాటో, ములక్కాయ ఇవన్నీ తెచ్చారు. ఈరోజు ఏముండదామా అని మీకోసం ఒక కొత్త రెసిపీని పరిచయం చేయబోతున్నానా. మీరు జరగండి అమ్మా, జరగండి, మేడం వస్తారు, జరగండి. మీరు రండి మేడం, మీరు రండి, మీరు రండి. Mango Mango తోటకూర. ఈ Mango తోటకూరతోని మీకు ఒక కొత్త రెసిపీ పరిచయం చేయబోతున్నానండి. అది ఎలాగో చూసేద్దామా? చలో. తోటకూర మామిడికాయ కర్రీకి కావాల్సిన పదార్థాలండి: కొత్తిమీర, టొమాటో, గ్రీన్ చిల్లీ, ఆనియన్స్, కొంచెం వెల్లుల్లి ముద్ద, మామిడికాయలు, కరివేపాకు, తోటకూర, రెండు ఒక ఎండుమిరపకాయ అండి. ఫస్ట్ ఆయిల్ పెట్టుకున్నానండి, టైం వేస్ట్ అందుకని ఫస్ట్ ఆయిల్ పెట్టేసాను కదండి. దాంట్లోనే ఆవాలు, జీలకర్ర వేస్తున్నానండి. ఇవి ఎండుమిరపకాయలు వేస్తాను. వేగుతున్నాయి కదండి మంచిగా. ఇప్పుడు ఒక ఆనియనేనండి, చీలికల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. వేగుతుంది కదండి ఇది చిన్నది. ఇవి వేస్తున్నానండి ఇప్పుడు ఆనియన్స్. ఆనియన్స్ వేసానండి, పచ్చిమిర్చి వేస్తున్నాను. దీనిలోనే వెల్లుల్లి ముద్ద కూడానండి, వేగాలి మంచిగా. చూసారా, ఇది మొత్తం వేగ అవసరం లేదండి, తోటకూరలో కూడా మనకి ఇదవుతుంది. ఇవి వేగటానికి కొంచెమే కొంచెము విడతల వారీగా నేను సాల్ట్ వేసి చూపిస్తాను. ఇవి వేగటానికి మాత్రం ఫస్ట్ కొంచెం వేసాను. వేగింది కదండి, కొంచెం పసుపు వేసుకుంటాను. మనకి చేతి వాటం కొంచెం పసుపు ఎక్కువేనండి. ఇది ఇంగువ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఓకేనండి, ఇంతేనండి. వేసుకున్నాం కదా ఇప్పుడు. ఇవి ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇది అయిపోయినాయి. ఒక టమాటా, ఉల్లిపాయ అండి, మనకు మొత్తం మగ్గాల్సింది లేదండి, తోటకూరలో ఉడికిపోద్ది ఆల్రెడీ. నేను అందుకే సగము ఉడికిన తర్వాత ఇవన్నీ వేసేసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర అండి, సారీ కరివేపాకు వేసానండి. ఓకేనండి, అంతే. ఇవి వేగినాయి కదండి. ఇప్పుడు మనము తోటకూర పెట్టేసుకోవాలండి. చూడండి, ఇవి మంచిగా అయిపోయినాయి. తోటకూర వేసేస్తున్నాను. ఇది ఒక రెండు కట్టలు అవ్వచ్చు, చిన్నవి. దగ్గరకైతే కొంచెం అవుతుంది కదండి ఆకుకూర ఎప్పుడైనా సరే మనకి. ఇవి వేసాం కదండి. ఇప్పుడు మళ్ళీ కొంచెము సాల్ట్ వేస్తానండి. ఈ సాల్ట్ వాటరు ఇవన్నీ చక్కగా మగ్గిపోద్ది అనమాట. ఇలా వేస్తాను కదండి, మూత పెట్టు చూసేద్దామండి. మూత పెట్టేశాను కదా, తోటకూర ఎలా ఉందో పరిస్థితి. వా వాటర్ ఇలా చూసారా, వాటర్తోనే మగ్గిపోద్దండి అది. ఒకసారి కలుపు చూపిస్తాను మీకు. అదిగా మంచిగా తోటకూరకండి, ఏవైనా ఆకుకూరలకి ఎక్కువ నూనె వేయకండి, మంచిగా ఇది వాటర్తోనే ఉడికిపోద్దండి. మంచిగా మగ్గిపోయినాయి చూసారా. ఇప్పుడు నేను మీకు చూపించిన మామిడికాయ ఉంది కదండి, వేస్తాను. ఇదిగోండి, ఈ మామిడికాయ వేసేసి చిన్నదేనండి, మనం ఆల్రెడీ ఆనియన్స్ వేగేటప్పుడు వేసాము, తోటకూర వేసాము. తోటకూర వేసిన తర్వాత కూడా చిన్న సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు ఎక్కువ వేసుకోవద్దండి, చూద్దాము, చాలకపోతే వేసుకోవచ్చు. ఎందుకంటే ఆకుకూరల్లోకి తొందరగా ఎక్కువ ఉప్పు పట్టదండి, మళ్ళీ ఉప్పు ఎక్కువైతే తీయలేము, తక్కువైతే వేసుకోవచ్చు. కానీ ఇంతేనండి, సింపుల్. ఇలా కొంచెం సేపు మగ్గనివ్వాలండి. ఇది మూత పెట్టేసుకుని మనము మగ్గనిచ్చిన తర్వాత కారం వేసుకోవాలి. తర్వాత ఫస్ట్ కాసేపు మగ్గనిద్దాం. వేసాం, చూసేద్దామా ఎలా ఉందో. వా వాటర్తోనే మంచిగా మగ్గిందండి. ఆకుకూరలు మాత్రం ఎక్కువగా వాటర్తోనే మగ్గాలండి, ఆయిల్తో కాదు. ఇంకా కొంచెం దగ్గరికి అవ్వాలి, మాగిపోవాలి. ఇక మంచిగా మగ్గినాయండి మామిడి ముక్కలు కూడాను. మనకి ఇప్పుడు కారం కొంచెం లైట్గా కారం వేసుకుందామండి. మళ్ళీ దింపిన తర్వాత వేస్తే పచ్చివాసన వస్తుంది. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కొంచెం ఇక ఉప్పు అయితే పట్టదండి. లాస్ట్లో మనము కొత్తిమీరతోని లాస్ట్ ఫైనల్ చేసేయచ్చండి. ఇలాగా కలిపి పెట్టేసుకొని మళ్ళీ ఇంకొంచెం సేపు మగ్గనిద్దామండి, ఇంకా దగ్గరకు అవ్వాలి, పచ్చివాసన పోద్దని నేను కారం వేసేసాను ముందే. చేసేసి మూత పెట్టాలండి మళ్ళీ. చూసారండి కర్రీ ఎలా కనపడుతుందో మనకి. కొత్తిమీరతోనే దించేసాను, ఇంకా వేసేసి చూడండి ఎలా ఉందో. నేను ఒకసారి మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. టేస్ట్ చేసి నేను కూడా చెప్పాలి కదండి ఎలా ఉందా ఏంటా అనేసి. ఇగో మామిడికాయ ముక్కలతోనే వేసుకుంటున్నాను నేను. మామిడికాయ ముక్క అయితేనండి మంచిగా మగ్గిపోయిందండి. అందులో నేను కొంచెం చిన్న పీస్ కట్ చేశాను. మీరు పీసులు కాకోకుండానండి తురిమి వేసుకున్నా మీ ఇష్టమేనండి. చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం పుల్ల పుల్లగాను. ఇది కొత్తగా బాగుందండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏండి అసలు తిని చెప్తున్నాను, ప్లీజ్ అండి మీరు ఒకసారి ట్రై చేయండి. కర్రీ మాత్రం చాలా బాగుందండి, అసలు పుల్ల పుల్లగా గ్రేవీతోని మంచిగా కూరలాగా అయింది, చాలా బాగుందండి, పుల్ల పుల్లగా తగులుతుంది. ఓకేనండి, thank you.